నీలాకాశము కాంతి మండలమునే నిర్మింప. మీ ఇళ్లల్లో ఉండే శంకరాచార్య చిత్రాన్ని చూడండి. నలుగురు శిష్యులతో కూర్చొని ఉంటాడు స్వామి. ఎంత తేజోవంతంగా ప్రధానమైన నాలుగు గ్రహాల మధ్యలో ప్రకాశించే సూర్యుల్లా ఉంటాడు. ఆ చిత్రానికి వర్ణనే ఈ పద్యం. నీలాకాశము కాంతి మండలమునే నిర్మింప లాలాట రేఖాలాలిత్యము లాలాట రేఖాలాలిత్యము వేదపక్షులకు శాఖా సౌఖ్యవాసం బిడన్. లాలాట రేఖాలాలిత్యము వేదపక్షులకు శాఖా సౌఖ్యవాసం బిడన్ వ్రేలన్ వ్రేలిని గోర్చి స్వామి వ్రేలన్ వ్రేలిని గోర్చి ఆత్మ సమతా వేదమ్ము బోధించు ఆత్మ సమతా వేదమ్ము బోధించు ఆ లీలామానుష శాంకరంబునక చెల్లెన్ ఆ లీలామానుష శాంకరంబునక చెల్లెన్ పీఠ సర్వజ్ఞతల్ ఆ లీలామానుష శాంకరంబునక చెల్లెన్ పీఠ సర్వజ్ఞతల్. అది శంకరాచార్య తేజస్సు. ఆయన అలా శిష్యులతో ఆశ్రమానికి కొద్దిగా ముందు ఆ చెట్టు కింద కూర్చున్న చిత్రం ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుందో. ఆ చిత్రాన్ని చూడాలి. ఇంట్లో ఉందంటే ఒక్కరోజుకు ఒక్క పూట ఒక ఐదు నిమిషాలైనా ఆ బొమ్మ అలా చూడాలి. అప్పుడు ఆ తత్వం అర్థమవుతుంది, ప్రశాంతత కలుగుతుంది. అదేదో ఊరికే దండం పెట్టుకుని తోసేయద్దు. ఆ చూస్తే కలిగే భావన లేదు. నా బోటికాడు పద్యం చెప్పొచ్చు, మీరు చెప్పలేక మామూలుగా చూడొచ్చు. చూడండి, భావన ముఖ్యం కదా. ఇప్పుడు ఇంత కష్టపడి పద్యం చెప్పినా నాకు కూడా కలిగేది భావనమే, భావనాపరమైన ఆనందమే కదా, అంతకంటే ఉంది. ఎవరైనా ఒకటే, ఆ భావన చేయడానికి పద్యం రచనా శక్తి అక్కర్లేదు. మనస్సులో కలిగే భావన అందరూ కవులే. ఛందస్సులోనే పెట్టాలని కూడా లేదు, వచనంలో చెప్పొచ్చు. నీలాకాశము కాంతిమండలమునే నిర్మింప. ఓ రాముడో కృష్ణుడో భగవంతుడు ఎవరో వచ్చి కూర్చున్నారు అన్నట్టుగా నీలాకాశం అప్పుడే కాంతిమండలం పట్టేసింది. ఎందుకంటే స్వామివారు తెల్లగా ఉంటారు, శివుడు తెల్లగా ఉంటాడు. ఈ నీలాకాశం పట్టేస్తే అప్పుడు జోడీ సరిపోతుంది, నలుపు తెలుపు. లాలాట రేఖ లాలిత్యము వేద పక్షులకు శాఖ సౌఖ్యవాసం వేడ. ఇలా మూడు vibhudi rekhalu. అవి ఏమిటి అంటే మూడు వేదములు వచ్చి వాటి మీద వాలాయి. శాఖా సౌఖ్యవాసం మేడ, సుఖంగా కూర్చున్నాయి. అందుకే ఆయన మళ్ళీ వేద విద్యని, ఆర్ష సంస్కృతిని పునరుద్ధరించిన మహానుభావుడు. అందుకని మాకు విశ్రాంతి కల్పించేటువంటి కల్పవృక్షపు కొమ్మలలా ఉన్నాయి ఈ vibhudi rekhalu. మూడు vibhudi rekhalu, మూడు వేదాలు. ఎందుకంటే పూర్వం అధర్వణ వేదాన్ని వేదంగా భావించేవారు కాదు, త్రయీ విద్య అనేవారు. శంకరాచార్య sivananda lahari కూడా త్రయీ సాంఖ్యం యోగం పశుపతిమితి ఆ శివమహిమ్న స్తోత్రంలో ఆయన అంటాడు. త్రయీ వేద్యం హృదయం త్రిపురహర అని ఈయన అంటారు. ఇందులో త్రయీ అంటే వేద విద్య.
అందుకని మూడు వేదములకు మూడు కొమ్మలు, మూడు వేదములనే పక్షులు అలా చక్కగా అలా కూర్చుని ఉండడానికి వీలైనటువంటి కొమ్మల్లా, కల్పవృక్షపు కొమ్మల్లా నీ లలాట రేఖలు ప్రకాశిస్తున్నాయి. శాఖా సౌఖ్యవాసం విడన్ వ్రేలను వ్రేలిని గూర్చి. ఎంత అద్వైత చిన్ముద్ర. ఈ జీవుడు వీడిని దేవుడితో కలుపు, ఇది సత్వం, ఇది రజస్సు, ఇది తమస్సు, ఈ మూడు గుణాల్లో పడి ఏడుస్తూ ఉంటాడు ఈ జీవుడు ఎప్పుడు విడిగా. వాడి దీ ఆ మూడింటి నుంచి వేరు చేయి, గుణాతీతమైన పరమాత్మతో కలుపు. ఇంతకు మించి ఏం లేదు జీవితంలో. ఇక ఉపన్యాసాలు వద్దు, చాలు, ఆచరించు. ప్రకృతి గుడిలోన పరమశిల్పముగాక ఎవ్వరు అనుమతినిచ్చడిదేమీ లేదు, ఎవరితో చర్చ చేసడిదేమీ లేదు, మౌనమే దైవమన వేయి మాటలేలా, మౌనమే దైవమన వేయి మాటలేలా. ఆ స్థితికి రావాలి. ప్రకృతి గుడిలో పరమశిల్పం అయిపోవాలి మనం. శిల్పం వేరు, పరమశిల్పం వేరు. శిల్పం ఏదో అందానికి చెక్కిన శిల్పం, పరమశిల్పం అంటే దైవం. ప్రకృతి అనే గుడిలో పరమశిల్పం కావాలయ్యా జీవుడా. దానికి ఒకరి అనుమతి అవసరం లేదు, ఎవరితో చర్చించాల్సిన పని, చర్చలు మానేస్తేనే కుదురుతుంది ఇది. మౌనమే దైవం అన్న వేయి మాటలేలా. మౌనం ప్రాధాన్యం గురించి మళ్ళీ ఓ పుస్తకం రాస్తామా? మౌనంగా ఉండడమే రమణ మహర్షి అంతే చేశాడు, ఆయన ఏమీ రాయలేదు. అది గ్రహించాల్సింది. అందుకని చిన్ముద్ర వేలను వేలిని గురించి ఆత్మసమతావేదము బోధించు. అద్వైతం అంతా ఒక్కటే, అంతా ఒక్కటే అంటే పొరపాటు భావాలు ప్రచారం చేయకూడదు. భావనలో అద్వైతం, క్రియలో ద్వైతం అన్నారు. మనం శరీరాన్ని ధరించి ఉన్నంత వరకు రకరకాల పనులు చేసేటప్పుడు ద్వైత భావం లేకపోతే వ్యవహారాలు నడవవు. వ్యవహారాలు కూడా నడవలసిన అవసరం లేనంత సుఖబ్రహ్మలమైతే అది వేరే, అది వేరే. మరి కాలం మనం సుఖబ్రహ్మలం, ఇక్కడ మనమే సుఖరం కాదు కదా. ఆయన సుఖ మహర్షి, మనం సుఖ మహర్షి. మరి అవి కోరుకున్నప్పుడు ఏమంటే ఓ మిఠాయి తినాలంటే మిఠాయి వేరుగా తాను వేరుగా ఉండాలి. కానీ మిఠాయి నేను ఒకటే అంటే ఇంక తినడం ఏముంది, మరో ఉండదు. అందుకే ఆ మిఠాయికి అతీతమైన భావన కలిగించుకోవాలి. కానీ మిఠాయి తినాలనుంది, తినాలనుంటే మిఠాయి వేరు నేను వేరుగా ఉండాలి కదా. అలాగే భగవంతుడిని నేను ఆస్వాదించాలంటే భగవంతుడు నేను వేరుగా ఉండాలి కదా. అందువల్ల ద్వైతమే నిజం అనకూడదు, పొరపాటు మాట. మిఠాయి భగవంతుడిని వేరుగా భావించి మీరు ఆస్వాదించడం మిఠాయిండుతో పోల్చడమే తప్పు. పోనీ సరదాకి తెలియడం కోసం పోల్చినా ఆ మిఠాయిండ మీరు తినడం అది ఆనందం అని మీరు అనుకుంటున్నారంటే మీకు వేదాంతం ఒక్క ముక్క అర్థం కాలేదన్నమాట. వేదాంతం అంటే మిఠాయి తినడం కాదు. ఎందుకంటే మిఠాయి మీరు తింటుంటే ఇంకోటి వచ్చి అది లాక్కుంటాడు, ఏం చేస్తారు? మూడో వాడు వచ్చాడు అక్కడ, మిమ్మల్ని ఆస్వాదించనిస్తాడా? మిఠాయి నేను ఒకటి అనుకున్నప్పుడే ఆస్వాదనకు అతీతమైన భావన కలుగుతుంది. అప్పుడు లాక్కునేవాళ్ళు లేడు, తినేవాళ్ళు లేడు ఇక్కడ. అది వేదాంతం. అందుకని మనం కూర్చోవడం, మిఠాయి ఎదురుగా పెట్టడం పెట్టి ఇంకోటి వస్తాడు, ఇంకో మిఠాయి వస్తుంది, దీనికంటే అది బాగుంటుంది అంటాడు. మరి ఇంకే భేదం వచ్చిన తర్వాత అన్నీ ఉంటాయి.
అంచేది ఇది దేహం ఉన్నంత వరకు ఈ భేదం పోదండి. ఇది ఆ సూర్యనారాయణ శతకంలో చెబుతారు ఆదిభట్ల నారాయణదాసు గారు. వేద వేదాంతంబునకు నిజానుభవము ఉర్విందూరమైపోయి, వేదాంతంబునకు నిజానుభవము ఉర్విందూరమైపోయి, నిష్ఖేదాద్వైతమదేడ ఇట్టుల భవాగ్నిన్ కృంగు నేనేడ, నిష్ఖేదాద్వైతమదేడ ఇట్టుల భవాగ్నిన్ కృంగు నేనేడ, ఈ భేదజ్ఞానము దేహమున్న వరకున్ పీడించెడి నన్ను, ఈ భేదజ్ఞానము దేహమున్న వరకున్ పీడించెడి నన్ను, ఇంకేదారింతరింపజూచదవు తండ్రి సూర్యనారాయణ వేదపారాయణ, ఇంకేదారింతరింపజూచదవు తండ్రి సూర్యనారాయణ. దేహం ఉన్నంత వరకు ఇది పోవట్లేదు, ఆ దిక్కుమాలిన భేదం ఎందుకు వచ్చింది, ఇది వాడు వేరు నేను వేరు, ఇది వేరు నేను వేరు. అందుకే దేహం ఉన్నంత వరకు ఆ భేదభావనతోనే చెయ్యాలి, కానీ లోపల అద్వైత భావనతో ఉండాలి. భావనలో అద్వైతం, కర్మలో ద్వైతం తప్పదు. శరీరం ఉన్నంత వరకు తప్పదు. ఈ తప్పదు అనే భావంతో ఉంటే ఏదైనా సరే తప్పదన్నంత వరకే చేస్తాం, ఎక్కువ చేయం. నాలుగింటి వరకు మనకు తప్పదు, ఆఫీసు బాధ్యత అనుకుంటే ఏం చేస్తాం, నాలుగు ఐదు కాగానే పరిగెట్టేస్తాడు. జీవితం కూడా అలాగే అనుకోవాలి. తప్పదమ్మా అనుకుంటే ఆ తప్పనిసరైన పనులు చేస్తాం. దీంట్లో ఏదో ఉంది, ఏదో పొందాలనుకుంటే అనవసరమైనవని నెత్తికెత్తుకుంటాం, అక్కడే దెబ్బతింటున్నాం. అందుకే మన పూజ ఎలా ఉండాలో చెబుతున్నారు చూడండి. భక్తం భక్తి గుణావృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనఃకుంభే సాంబ తవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాకం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. ఆ లీలామానుష శాంకరం సర్వజ్ఞ పీఠమునకు యోగ్యమైనటువంటి శాంకర తత్వం ఎటువంటిదో చెబుతున్నారు. ఇది సరిగ్గా ఈ శ్లోకం ఒక రెండు విశేషాలు ప్రత్యేకించి మనకు తెలియజేస్తుంది. ప్రత్యేకించి రెండు. ఒకటి పుణ్యాహవాచన కార్యక్రమం మన దగ్గర చేస్తారు, విఘ్నేశ్వర పూజ పుణ్యాహవచనం. పురోహితులు సరదాగా వాడు విఘ్నేశ్వర పూజ పుణ్యాహవచనం కూడా చేయించలేడరా, వాడు పురోహితుడేవుడంట. అంటే ఇంక ప్రాథమికమైన విషయాలు అన్నమాట. ఆ పుణ్యాహవాచనం యొక్క అర్థం చెబుతున్నారు ఆయన. రెండోది, మనం దేవాలయాల్లో కొబ్బరికాయ ఎందుకు కొడతాం అది చెబుతున్నారు. ఈ రెండు ఇందులో వస్తాయి. అనేక రకాలు ఉండగా కొబ్బరికాయ ఏమిటండి? కొబ్బరికాయ ఎందుకు ప్రసాదంగా ఎందుకు వాడాలి, అది ఒక విశేషం. అసలు పుణ్యాహవాచనం అనేది ఏమిటి? పుణ్యాహవాచనంలో సరిగ్గా ఆ గది ముందు శుభ్రం చేస్తాం. ఇక్కడ విఘ్నేశ్వర పూజ పుణ్యాహ ముందు గది కడగాలి, ముందు తుడవాలి, కడగాలి.
గది ముందు శుభ్రం చేస్తారు. అక్కడ ఒక మంచి పీట వేస్తారు, దాని మీద మంచి తెల్లటి వస్త్రం పరుస్తారు, దాని మీద బియ్యం పోస్తారు, దాని మీద కాస్త పసుపు జల్లుతారు. అక్కడ మధ్యలో ఒక కలశం పెడతారు, మంచి శుభ్రమైనటువంటి శుభ్రోదకం శుద్ధోదకం అందులో పోస్తారు. ఆ కలశాన్ని కూడా చుట్టూ కాస్త పసుపు కుంకుమ బొట్లు పెడతారు. దానికి మళ్ళీ పురోహితులు సాధక వేళకాల బంగారం కానీ మరి ఆడాళ్ళు చేస్తారో మొగాళ్ళు చేస్తారో కానీ డైమండ్ ఆకారంలో ఉంటాయి ఇవి సరిగ్గా ఉంటాయి. ఆ గళ్ళు గళ్ళు ఆ దారం చుట్టిన విధానం డైమండ్స్ డైమండ్ ఆకారంలో ఉంటాయి. అలా దారం చుడతారు విచిత్రంగా పూర్ణకుంభం. దాంట్లో మామిడాకులు ఆ చిగుళ్ళు లోపలికి ఉండేలా పెట్టాలంటారు. సరే, లోపలికో బయటకో అది పెద్ద విషయం కాదు. మొత్తం మీద మామిడాకులు, లేత మామిడాకులు పెట్టాలి, అది బూజు ఉండకూడదు, ముదిరిపోకూడదు. దానిపైన కొబ్బరికాయ పెడతారు. ఆ పైన కొంచెం రవికలు కూడా చుడతారు, కొన్ని చోట్ల లేకపోయినా పర్వాలేదు. ఈ మొత్తం తతంగానికి ఈయన వ్యాఖ్యానం చేశారు. భక్తగా ఆ ఉండేవాడు భక్తుడు, ఆ యజమాని. భక్తి గుణావృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనఃకుంభే. అక్కడ పెట్టింది కుంభే, చెంబు కాదయ్యా, నీ మనస్సు. మొత్తం శివానంద లహరంతా శంకరాచార్య ఈ మనస్సు పెట్టండి, మనస్సు పెట్టండి, మనస్సు పెట్టండి, అదే ముఖ్యం. మనఃకుంభే, మనస్సు అనేటువంటి కలశం అక్కడ పెట్టవయ్యా. నీ మనస్సు అక్కడ పెడుతున్నావు, భగవంతుడి ముందు పెడుతున్నావు అంటే మనస్సు భగవంతుడి ముందు పెట్టు. ఉపవాసం, సమీపే నివాసం, అదే అర్థం. అన్నం మానేయమని ఎందుకంటారు? అన్నం మానే అన్నం మానేస్తే ఆడాళ్ళకి పని కలిసి వస్తుందో నాలుగు గంటలు, వాళ్ళు కూడా అక్కడ కూర్చుంటారు. అందుకే దాని ఉపవాసం ఉంటే అన్నం మానేయడం లేదా అన్నం మానేయడం ఏమిటండి? అలా అందుకో కార్తీక మాసంలో ఉపవాసం, ఎందుకంటే ధాన్యం కూడా రావు అప్పటికి, డిసెంబర్లో వస్తాయి, కొంచెం ఇబ్బందులు కూడా ఉంటాయి. అన్నీ జోడించే ఇది భౌతికం, మానసికం, ఆధ్యాత్మికం అన్నీ కలిసాయి. కానీ గ్రహించవలసింది అంతిమంగా ఆధ్యాత్మికమే కదా, ఈ వీటి గురించి కాదు. అందుకని మనఃకుంభే, మనస్సు అక్కడ పెట్టు, మనస్సు కలిసి మనఃకలశం, దానికి దారాలు చుట్టారు, అవి భక్తి గుణావృతే. ఆ కలశానికి దారాలు చుట్టడంలో భౌతికంగా ప్రయోజనం ఏమిటి? పిల్లలు అటు ఇటు వెళ్ళేటప్పుడు ఇక్కడ మామూలుగా ఓ కలశం అక్కడ పెట్టాడు, అది చెంబు మన మన భాషలో అది కలశం, వాళ్ళ భాషలో అది చెంబు. ఆ చెంబు అటు పోతాడు ఎక్కడికో. అలా పట్టుపోకుండా దానికి దారం చుట్టి ఇదేదో చుట్టారంటే అమ్మో మా అమ్మగారు తాతగారు ఏదో చేస్తున్నారు కొడతారు అని వాడు వెళ్ళిపోతాడు. అది అది ముందు భౌతికం. దాంట్లో మానసికం అసలు దారాలు అలా డైమండ్ ఆకారంలో చుట్టి చక్క గళ్ళు గళ్ళ దానికి పసుపు కుంకుమ పెడితే అందం ఎంత బాగుంది, అది అది మానసికం. భౌతికం పిల్లలకి ఇది అందకుండా, మానసికం అందులో ఉండే ఆనందం. ఇక ఆధ్యాత్మికం ఇప్పుడు చెబుతుంది భక్తి గుణావృతి, భక్తి అనే దారాలతో నీ మనస్సును చుట్టూ, అది ఆధ్యాత్మికం. ఎందుకంటే ఎప్పుడు మనస్సు పక్కకి వెళ్ళిపోకుండా ఉండాలంటే ఇగో భక్తి టీవీలో మంచి కార్యక్రమాలన్నీ చూడడం, అలాగే భక్తి సంబంధమైన గ్రంథాలు చదువుతూ ఉండడం, వాటి నుంచి జీవితానికి ఏం తీసుకోవాలో అది తీసుకోవాలి. పూర్తి వైరాగ్యం పనికిరాదు, ఎదుర్కోవాలి జీవితాన్ని. అంటే రామాయణ, భారత, భాగవతాలు, ఇతర ఇతర భక్తి గ్రంథాల నుంచి మన జీవితానికి సరిపడా అన్వయం చేసుకోవాలి. లేకపోతే ఎందుకు భక్తి గ్రంథాలు ఊరికే చదివితే ఇక ఇది అవ్వలేదు కాబట్టి ఈవేళ అవ్వలేదు ఏదో అవుతుందని మనసులో పెట్టుకుంటాడు, ఏదో అవనే అవుతుంది.
మళ్ళీ భయపడ్డానికి కాదు ఈ గ్రంథాలు చదవడం. అందుకని భక్తి అయిన దారాలతో చుట్టవయ్యా మనస్సుని. ప్రసన్నే మనఃకుంభే, అలా ప్రసన్నమైన మనస్సు, భక్తి మనస్సుని దారాలతో చుట్టాము అంటే భక్తి మనస్సులో ఉందంటే మనస్సు ప్రసన్నంగా ఉంటుంది. భక్తో భక్తి గుణావృతే పైగా మృదం ముదమృతాపూర్ణి ముత్ అమృత ఆపూర్ణి ముదమృతాపూర్ణి. ఆ మరి ఆ కలశంలో నీళ్లు పోస్తారు కదండి, అది అమృతం అంటే జలం అని కూడా అర్థం ఉందిగా. నీళ్లతో నింపు. ఎటువంటి జలంతో నింపాలి? ముత్ అమృతం, సంతోషం అనే జలంతో నింపమన్నాడు. సంతోష అమృతంతో నింపు అంటే మనస్సులో ఎప్పుడు నాకు ఉన్నది చాలా హాయిగా ఉంది. ఎవరన్నా పలక మాకేమండి బ్రహ్మాండంగా ఉన్నాం అని అంతే. అసలు ఆ నీరసం, ఏడు మొహం అసలు కనపడకూడదు. ఎదుటి వాళ్ళకి చెప్పే ఉపయోగం ఇదివరకు చెప్పుకున్నాం, సర్వజ్ఞస్య దయాకరస్య, దేవుడు చెప్పుకుందాం, ఎందుకు వచ్చిన గొడవ అంటే అలా అయిపోవాలి. ముదమృతాపుని అంటే మనస్సులో సంతోషం ఉంటే ఆ మనస్సును భగవంతుడి దగ్గరికి పెడితే దానికి భక్తి అని కూడా దానికి జోడించేస్తే ఇంకేమిటి కావాల్సింది? అప్పుడు సాంబ తవ అంఘ్రిపల్లవయుగం సంస్థాప్య, నీ పాదములు అనేటువంటి మామిడి చిగుళ్ళు అందులో పెడుతున్నాను. సంస్థాప్య సంవిత్ఫలం, దానిపైన కొబ్బరి. అప్పుడేమిటి, ఎవరి మనస్సులో సంతోషం ఉందో వారి మనస్సులో భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. ఆ కూర్చుంటాడు అన్నదానికి ప్రతీకే ఆ మామిడి చిగుళ్ళు అక్కడ పెట్టడం. మామిడాకులు, లేత మామిడాకుల్లాగే ఉంటాయి భగవంతుడి పాదాలు, పసిపిల్లాడి పాదాలు. నేల మీద అడుగు పెట్టకపోతే అలా ఉంటాయి. అంటే లౌకిక చింత లేకపోతే మన మనస్సు లేత మామిడాకంత పవిత్రంగా ఉంటుంది. మామిడాకు ముదిరిందంటే బూజు పడుతుంది, అప్పుడు కింద పడుతుంది, అంటే నేల మీద పడినట్టే, లౌకిక చింత కలిగినట్టే. మన మనస్సును లేత మామిడాకులా ఉన్నప్పుడే అక్కడ పెట్టాలి. అప్పుడు ఆయన లేత మామిడాకుల్లో ఉండి ఆయన పాదాలు మన మనస్సులో పెడతాడు. ఇప్పుడు సంవిత్ఫలం భౌతికంగా ఏమిటి, ఈ చేసిన ఏర్పాటంతా ఈ మామిడాకులు కదిలిపోకుండా దెబ్బ తినకుండా ఉండాలంటే కాస్త కొబ్బరికాయ అలా తిరగేసి సరిగ్గా చెంబు ఆ మూతి ఎలా ఉంటుందో కొబ్బరికాయ దానికి సరిగ్గా సరిపోయేలా ఉంటుంది. గొప్ప ఆచారం కనిపెట్టారు నిజంగా, సరిగ్గా సరిపోతుంది. ఇది ఆడవాళ్ళ నడుము ఇలా ఉంటుంది, అందుకని నీళ్ళ బిందె ఇలా ఉంటుంది. ఆడవాళ్ళ నడుము ఇలా ఉంటుంది, అందుకని ఆవకాయ జాడి ఇలా ఉంటుంది. అది లెక్క దాంట్లో అక్కడ ఫిక్స్ అయిపోవడం అనమాట. అలాగా సరిగ్గా ఈ చెంబు లోపల ఖాళీ ఉంటుంది, దాని మీద కొబ్బరికాయ ఇలా సరిపోతుంది. ముచ్చుకు పైకి వచ్చేయాలి అందంగా, ముచ్చుకు పైకి వస్తే అందంగా ఉంటుంది కూడాను. ఇది భౌతికం. మానసికం ఏమిటి అసలు ఆ పూర్ణ ఫలం, ఆ కలశం, ఆ నీళ్లు, ఆ దారాలు చుట్టిన విధానం, ఆ చుట్టూ పసుపు కుంకుమ బొట్లు, ఆ లేత మామిడాకులు, ఆ కొబ్బరికాయ, ఆ చుట్టిన రవికలు కూడా చూడడానికి ఎంత బాగుందండి. ఇది మానసికం. పిల్లలు ఆకర్షితులు వచ్చి ఏదో చేస్తున్నారు, ఏదో మాట్లాడకూడదు అంట వాళ్ళకు చూస్తారు, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఈ అందం లేకపోతే వాళ్ళు రారు. మనం ఒకటి ఏదో ఎలా చేసినా ఒకటేరా దేవుడు పూజ భక్తి ప్రధానం అని గోచి కొట్టేట్టు కూర్చుంటే వాడు రాడు. ఈ భౌతికాచారం ఇదంతా ఎందుకంటే వాళ్ళ కోసం ఉండాలి, ఈ ఆకర్షణ ఉండవలసిందే. కానీ ఇది పెరిగిపోయి అసలు పోతే ఎలాగా? ఇక ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఎంత వారు వచ్చారా, చౌదరి గారు వచ్చారా, శర్మ గారు వచ్చారా, రెడ్డి గారు వచ్చారా, వీరందరూ వస్తారు, దేవుడు రాడు.
ఈ కూర్చున్న వాళ్ళు కూడా అదే మాట. అంటే పిలవచ్చు, తప్పులేదు. ఆ విభాగం ఒకళ్ళకి వదిలేయండి, వాళ్ళు చూసుకుంటారు, వస్తే వస్తారు, పోతే పోతారు. ఇంక ఎవరో రాలేదని చెప్పి పట్టించుకోవద్దు ఆ విషయాలు. మన ఇంటికి అందుకు వస్తారులే, సాగదీయద్దు. నువ్వు సత్యనారాయణ వ్రతం దగ్గర కూర్చున్నావు, సత్యనారాయణమూర్తి రావాలి, మిగిలిన వాళ్ళు అనవసరం. ఈ భావన ఉంటే పిలవడాలన్నీ మంచివే. ఇంకా అది లేకుండా పిలిస్తేనే ఇబ్బంది, ఆర్భాటాలు అయిపోతున్నాయి. అందుకని మనస్సు కలశం, దాంట్లో సంతోషం అనే జలంతో హాయిగా అక్కడ ఉంటే ఇంకేమిటి? సాంబతవాంఘ్రి పల్లవయుగం సంవిత్ఫలం. కొబ్బరికాయని సంవిత్ఫలం, సంవిత్ అంటే జ్ఞానం. ఇప్పుడు చూడండి, కొబ్బరికాయని అక్కడ ఎందుకు కొట్టడం? జ్ఞానఫలం. కొబ్బరికాయ జ్ఞానఫలం ఏమిటండి? మనం ఇన్ని ఈ ఎన్నో సంవత్సరాలుగా మీరు ఈ bhakthi టీవీలో ఎంతోమంది చెబుతున్నారు, వింటున్నారు. మైలవరపు వారు చెప్పారు, కాకునూరు వారు చెప్పారు, నేను చెబుతున్నాను. ప్రత్యేకించి bhakthi టీవీలో ఎంతమంది అండి? బాచంపల్లి సంతోష్ కుమార్ గారు చెబుతున్నారు, చాగంటి వారు, సామవేదం వారు, ఎన్ని వస్తున్నాయి ప్రవచనాలు. ఇన్ని వింటున్నా చూడండి, ఇంకా ఎన్నో సందేహాలు ఉన్నాయి. అంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఎలాంటిది అంటే ఎంతకి కలగడం కష్టం, సొంత అనుభూతి కలిగితే కానీ తెలియదు ఊరికి. ఇవన్నీ డమడమడమా కబుర్లే. మేము చెప్పినా మీరు చెప్పినా సొంత అనుభూతి పొందాల్సిందే. మేమైనా ఇంటికెళ్ళి ఏకాంతంగా కూర్చుని ధ్యానం చేసుకుంటే తప్ప మాకేమీ తెలియదు. ఇక్కడేదో తెలిసింది చెబుతున్నాం అంతే. పొరపాట్లు కూడా ఉండొచ్చు, దానికి ఉంది. మా పొరపాట్లు మేమే సవరించుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. నాకు ఒప్పుకోవడం అలవాటు, నిజాయితీ అంతే. అందులో ఏమీ గర్వించాల్సింది ఏం లేదు. తెలిసింది ఎక్కడ చాలా తక్కువ, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అందుకే కొబ్బరికాయని జ్ఞానఫలం అని ఎందుకంటే జ్ఞానం అనేది పొందడం కొబ్బరికాయ పగలకొట్టి తినడం అంత కష్టం. కొబ్బరికాయ కొబ్బరి బొండాన్ని చెట్టు మించి తీసేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఎవడన్నా కింద నా బోటిగాడు జుట్టు లేనివాడు ఉంటే వాడు గుండు పగులుతుంది. తప్పుకోండి అని చెబితే సరిపోదు, అలా చుట్టుపక్కల ఉండద్దు, ఎందుకంటే ఎగిరిపడుతుంది అది, అంత కష్టం. తీసావు, దాన్ని పీచు తీయాలి, గడ్డపార నిలువుగా పాతాలి, మొనభాగం పైకి ఉండేలాగా, ఆ పేరు పటామని ఇలా కొట్టాలి. పొరపాటున చేతిలో దిగితే అయినట్టే, అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మళ్ళీ కొబ్బరికాయ తీసావు, దాన్ని కొంత పీచు తీసేయాలి, ఆ ముచ్చుకు ఉంచాలి, కొట్టేటప్పుడు ఉంచాలి, కొట్టేకి తీయాలి. చాలా ఉన్నాయి కథలు. పైగా ఆ కొట్టేటప్పుడు మూడు రెండు ముక్కలు అయ్యేలా కొట్టాలి, మూడు ముక్కలు అవ్వకూడదు. వెనకాల ఎవరో ముసలు అయిపోయిందమ్మా కాపురం మూడు ముక్కలు అయిపోయింది, కొబ్బరికాయ పగల కొట్టినప్పుడే తెలిసిపోయింది. మన బతుకులన్నీ కొబ్బరికాయ మీద ఆధారపడేలా చేసేసారండి, గుడ్డి నమ్మకాలు అలా పెంచేశారు. ఇంత భక్తి ముఖ్యం, భక్తి ముఖ్యం, మనస్సు ముఖ్యం ముర్రో అంటుంటే కొబ్బరికాయ ముఖ్యం, అది ఎలా పగిలిందో ముఖ్యం. కామెంటరీకి సిద్ధంగా ఉంటాం మనం. వ్యవహారాలు తక్కువ, మనకి వ్యాఖ్యానాలు ఎక్కువ. శ్రీ ముందు దుర్మార్గపు వ్యాఖ్యానాలు మానేయాలి. శకునాలను బట్టి, బల్లిపాటును బట్టి, కొబ్బరికాయను బట్టి మాట్లాడకూడదు కాపురాల గురించి. ఏదో బజార్లో తెస్తే పొరపాటుగా ఏదో పగులుతుంది, ఏమిటట అసలు కొబ్బరికాయ తత్వం ఎవడికి తెలుసు? శంకరాచార్య చెబుతున్నాడు. ఈ తత్వం తెలుసుకోరు. ఏ కొబ్బరికాయ ఏమంటే మూడు కళ్ళు ఉండాలా, రెండు ఉండాలా, మూడు ముక్కలు అవ్వకూడదా అండి? ఏం ప్రమాదం లేదు, ముప్పై ఆరు ముక్కలైనా ఇబ్బంది లేదు. దా అలాగని కావాలని మూడు ముక్కలు చెయ్యంగా. కొబ్బరికాయ పగలడాన్ని బట్టి మన జీవితాలు ఉండవు. ఈ పిచ్చి నమ్మకాలు వదిలేయాలి. అది రెండు ముక్కలైనంత మాత్రాన శుభంగా జరుగుతుందని కూడా ఏం లేదు. పదహారు కొబ్బరికాయలు కొట్టిన కాపురాలు కూడా మూడు ముక్కలు అయ్యాయి.
రకరకాలు జరిగాయండి, మనకి అనుభవాల్లోనే తెలిసిపోతున్నాయి. ఇవన్నీ ఊరికే డబ్బా కబుర్లు. ఈ నమ్మకాలు బాగా పెంచుకుని అసలు తత్వం వదిలేసాం. అందుకే స్వామీజీ ఈ శంకరాచార్య వంటి వారు అప్పుడప్పుడు యుగ పురుషులుగా పుట్టి అది మళ్ళీ తెలియజేస్తూ ఉంటారు. తెలియజేసే అవకాశం మాలాంటి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. చెట్టు మించి తీసేటప్పుడు కష్టం, పీచు తీసేటప్పుడు కష్టం, పగల కొట్టేటప్పుడు కూడా కొన్ని నమ్మకాలు ఉన్నాయి. పైగా ఇంకోటి నమ్మకం కూడా పక్కన జాగ్రత్త కొట్టకపోతే చేయి తెగుతుందండి. కొబ్బరికాయ పేడు గుచ్చుకుంటే అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మళ్ళీ దాని ముక్కలు తీయాలంటే సరిగ్గా ఆ ఒక చాకు లాంటిది పెట్టి జాగ్రత్త, మళ్ళీ మామూలు చాకు పనికిరాదు, బ్లేడు పనికిరాదు, దానికి ఒక పదునైన చాకు ఉండాలి పద్ధతిగా, అది అది వేరు, దాన్ని తీయాలి జాగ్రత్తగా, ముక్కలు తీయాలి. అప్పుడు మళ్ళీ దాన్ని చిన్న ముక్కలు చేయాలి, పెద్ద ముక్కలు కుదరవు, నవ్వలేము. అప్పుడు మళ్ళీ నోట్లో వేశాక ఏదో రైస్ మిల్ ఆడించినట్టు అరగంట ఆడిస్తే అప్పుడు కొబ్బరికాయ ఏమిటో తెలిసింది. ఆధ్యాత్మిక జ్ఞానం పొందడం ఇంత కష్టం. ఒక్కోసారి పది రోజులు కాదు, పది నెలలు కాదు, పదేళ్ళు పట్టచ్చు, పది జన్మలు కూడా పట్టచ్చు. పొందాం పొందాం అనుకున్నవాడు మళ్ళీ గోతులో పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం సౌభరి అనే మహర్షి కథ చెప్పుకున్నాం. ఏకంగా ఏళ్ల తరబడి నీటిలో తపస్సు చేసేట. చేప పిల్లలు రెండు క్రీడిస్తుంటే చూసి నేను అనవసరంగా స్త్రీ సౌఖ్యాన్ని కోల్పోయానని మోజులో పడ్డాడు. ఏమనాలా పెద్ద మనిషిని. అలాగని ఏకంగా యాభై మందిని చేసుకున్నాడు, ఐదు వేల మందిని కానాడు. అప్పుడు పెద్ద సంసారం అయ్యాక మళ్ళీ విరక్తి వచ్చి చివరికి చేపల దగ్గరికి వెళ్ళాడు మళ్ళీ నీళ్ళు. ఇలా గోతులో పడిన వాళ్ళు చాలామంది, విశ్వామిత్రుడు లెక్క. అందుకని చిట్ట చివరి క్షణం నువ్వు పొందే వరకు ఇక పొందానని చెప్పడం కూడా అనవసరం, పొందినట్టు కాదు. అక్కడ కొబ్బరికాయ లోపలికి వెళ్ళి అనుభూతి చెందాల్సిందే. ఇంత కష్టం కొబ్బరికాయ పగలగొట్టి తినడం ఎంత కష్టమో ఆధ్యాత్మిక జ్ఞానం పొందడం అంత కష్టం. సంవిత్ఫలం అన్నారు. అందుకని అందుకని మనం గుళ్ళో కొబ్బరికాయ కొడతాం. ఇప్పుడు ఇంకో మాట చెబుతున్నా, ఈ మధ్య రకరకాల గుళ్ళల్లో అన్నం ప్రసాదాలు అన్నప్రసాదాలను పెట్టి పెడుతున్నారు. అది మన సంప్రదాయం కాదండి. కొబ్బరికాయ ఎప్పుడు విష్ణుమూర్తి లేదు, శివుడు లేదు, రాముడు లేదు, కృష్ణుడు లేదు, అందరి గుళ్ళల్లోనూ కొబ్బరికాయే ప్రసాదం. పైగా దానివల్ల భౌతికంగా కూడా ఎక్కడ పర్యావరణ నష్టం జరగదు. మీరు గమనించండి. కొబ్బరికాయ మనం కొట్టేస్తే అక్కడ పూజారి వారు అక్కడికక్కడ దాన్ని కాస్త పెచ్చులు ఉడదీసి రెండు ముక్కలు చిన్న ముక్కలు చేసి ఆ పాదుకల పళ్ళెంలో పెట్టుకుంటే వచ్చిన వాడు కల్లా ఒక్క ముక్క ఇస్తే వెంటనే నోట్లో వేసుకుంటాం, అయిపోయింది. ఇంక అందులో పారేసేదేం లేదు. ఆ టెం పెంకులేవో వాళ్ళు పక్కన పెట్టుకుంటారు, వాళ్ళు పారేస్తే. ఇప్పుడు ఏం చేస్తున్నారు, కొత్త కొత్త రకాలు వచ్చి పులిహోరలు దద్దోజనాలు పెడుతున్నారు, చేత్తో వేస్తారు, ఎలా తినాలో తెలియదు. నిజంగా పడుతున్న ఇబ్బంది ఇది. చెయ్యి అంటు అంటు అయింది, కడుక్కోవాలి, మళ్ళీ నీళ్లు కావాలి, ఈ దేని మీదో పడతాయి. పైగా ఇంతంత పెట్టడం సంప్రదాయాన్ని అసలు కొన్ని గుళ్ళల్లో చూస్తున్నాను. ఇప్పుడు ఆ తీర్థం అనేది ఒక చుక్క పోస్తారని ఏకంగా డబ్బాలతో పోస్తున్నారు, ఏకంగా పెద్ద అది చెంచా కాదు, ఏకంగా గుంట, పెద్ద గుంట, పైగా మూడు మొత్తం ఒళ్ళు పాడైపోతుంది. అది మళ్ళీ కింద పడకూడదు, మీద పడకూడదు, వంద నమ్మకాలు దీని మీద. ఎలా తాగుతామండి అంత పోసాక ఆలోచించండి దయచేసి. పైగా మనకు మళ్ళీ మూడు సార్లు పోయి దానికి శాస్త్రం లేదు ఎక్కడ, పొరపాటు అది. మూడు సార్లు ముప్పై సార్లు ఎందుకంటే ఒకసారి చాలు.
ఎక్కడుంది శాస్త్రం మూడు సార్లు పోసి తీరాలని? మూడనే నమ్మకం ఒకటి మనకు ఉండేసరికి ప్రతిదీ మూడు సార్లు ఈయన పొయ్యాలి, ఆగాలి. ఆగడం ఆయనకు కష్టం మూడు సార్లు తాగే వరకు. అందుకని ఆయన ఏం చేస్తాడు, మూడు ఓసారి పోస్తాడు, మొత్తం కింద పడింది. అపచారం కాలేదా? ఏముంది, ఏం చేస్తున్నావు అసలు, ఎందుకు చేస్తున్నావు ఇదంతా? ఇవన్నీ కాస్త మనం భౌతికం, మానసికం, ఆధ్యాత్మికం దృష్టిలో పెట్టుకుంటే సంస్థాప్య సంవిత్ఫలం, కొబ్బరికాయే దేవుడి గుళ్ళో కొట్టాలి, కొబ్బరికాయే తగిన ప్రసాదం, అందరికీ కొబ్బరికాయ ముక్కలే ఇవ్వాలి. అవి ఎండినా పర్వాలేదు, పొడైనా పర్వాలేదు, తడిగా ఉన్నా పర్వాలేదు, ఏమీ ఇబ్బంది పడక్కల. ఒక్క చుక్క తీర్థం చాలు, ఎక్కువ అక్కర్లేదు, తాగడానికి వీలుగా అంతే ఇది. అందుకని ఓ పోసే తీర్థం ప్రసాదం అంటే అర్థం అది. సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్. అప్పుడు శరీరం అనేటువంటి గదిని శుభ్రం చేసుకుని అప్పుడు పుణ్యాకం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. ఆ రోజు పుణ్యాకం, ఎందుకంటే ఈ రోజు నేను భగవద్ధ్యానం చేస్తున్నా. ఏ రోజైతే భగవద్ధ్యానంతో గడుపుతామో ఆ రోజే పుణ్యాహ వాచనం, పుణ్య ఆహ వాచనం. ఈరోజు పుణ్యమైన తిథి అని ప్రకటిస్తున్నాం, చెప్పడం. ఏ రోజు నిజమైన పుణ్యాహం? ఎప్పుడు మనం రోజంతా భగవద్ధ్యానంలో కర్తవ్యాలు తగుమాత్రంగా చేసి ప్రారబ్ధం ఏదో అనుభవిస్తూ మిగిలినవన్నీ సంచితం ఆగామి గురించిన చింతనలు వదిలేసి ఎప్పుడు నిరంతరం భగవత్ చింతనలో మనం ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ భాగం ఉండగలుగుతామో అది నిజమైనటువంటి పుణ్యాహ వాచనం. ఈ భౌతిక పుణ్యాహ వాచనం మీ మానసిక పుణ్యాహ వాచనం, తాత్విక పుణ్యాహ వాచనం అవుతుందని అన్ని దేవాలయాల్లో వీలైనంత వరకు కొబ్బరికాయనే ప్రసాదంగా వాడి పర్యావరణాన్ని కాపాడి భగవత్ తత్వాన్ని కూడా కాపాడతారని ఆశిస్తూ సెలవు. మళ్ళీ మనం ఇరవై మూడున్నర గంటల్లో కలుద్దాం. అంతవరకు నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.